హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ ఏంటంటే వెల్లుల్లిపాయలతో చేసుకునే కూర అండి. ఈ కూర చాలా అద్భుతంగా ఉంటుంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపించేలా ఉంటుంది. రైస్లో మాత్రమే కాదండి, రోటీస్లో కూడా అద్భుతంగా ఉంటుంది. ఒంట్లో కొవ్వు కరగాలనుకునే వాళ్ళకి, రక్తం పలచబడాలనుకునే వాళ్ళకి ఈ వెల్లుల్లిపాయల కూర అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎన్నో హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయండి ఇందులో. కనీసం వారానికి 2 సార్లైనా తినడానికి ట్రై చేయండి. కడాయిలో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చిని వేసుకుందాం. ఇక్కడ నేను పచ్చిమిర్చి ఒకటే వేస్తున్నాను. కొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఇంకో పచ్చిమిర్చిని ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇందులోకి సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు మనకు కొంచెం తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి. ఈ ఉల్లిపాయలు వేగేలోగా మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మసాలా అంటే ఘాటుగా ఏమీ కాదండి. 2 స్పూన్ల ధనియాలు, 1.5 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి. మీ దగ్గర ఎండు కొబ్బరి అందుబాటులో లేకపోతే పచ్చి కొబ్బరి ముక్కను కూడా వేసుకోవచ్చు. అలాగే చిన్న అల్లం ముక్క, కొద్దిగా వెల్లుల్లిపాయలు, తగినన్ని నీళ్ళని వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ ఉల్లిపాయలు కూడా వేగుతున్నాయి. ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు పొడిని వేసుకుని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకుని మసాలా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇక్కడ మసాలా ముద్ద కూడా చక్కగా వేగిపోయింది. ఇందులోకి పొట్టు వలుచుకున్న వెల్లుల్లిపాయ రెమ్మలు, మనం ఎంతైతే వెల్లుల్లిపాయ రెమ్మలు తీసుకున్నామో అందులో కొంచెం తక్కువగా మామిడికాయ ముక్కలను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. పులుపు తక్కువగా తినేవాళ్ళు మామిడికాయ ముక్కల్ని ఇంకాస్త తగ్గించుకోవచ్చు. ఇక్కడ మామిడికాయ ముక్కల ప్లేస్లో చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు. మీరు చింతపండు రసం వేసుకుంటే కనుక వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత, అంటే కొంచెం మగ్గిన తర్వాత చింతపండు రసాన్ని వేసుకోండి. అంతా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత సన్నటి సెగ మీద ఒక 5-6 నిమిషాల పాటు వీటిని మగ్గించుకుందాం. 5-6 నిమిషాల తర్వాత ఒకసారి అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకుని ఉడికించుకోవడానికి తగినన్ని నీళ్లను వేసుకుని, ఇందులో మనం కారం అంటూ అసలు వేయలేదు కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా ఇక్కడ కారాన్ని కూడా వేసుకుని అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కర్రీ నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. 10-15 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే ఇలా మనకి కర్రీ నుంచి ఆయిల్ సెపరేట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ వెల్లుల్లిపాయ కూరని ఒకసారి ట్రై చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపించేలా ఉంటుంది. వేడి అన్నంలో కలుపుకుని తింటే కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఇందులో వేసుకున్న వెల్లుల్లిపాయ ఇలా చక్కగా మెత్తగా ఉడికిపోయింది. కమ్మగా కూర తినే కొద్దీ ఇంకా తినాలనిపించేలా ఉంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.